Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు నరేంద్రుని ఏ విధంగా ప్రేమించేవారో, నరేంద్రుడంటే భవిష్యత్తులో స్వామి వివేకానంద, నరేంద్రుని చూసి ఎంతగా ఆనందించేవారో ఇక్కడ మనకి కొంతవరకు తెలుస్తుంది. ఈరోజు రామకృష్ణుల వారు చాలా ఆనందంగా ఉన్నారన్నమాట. కారణం ఏంటంటే నరేంద్రుడు ఉన్నాడు. నరేంద్రునితో పాటు ఇంకా కొంతమంది అంతరంగిక భక్తులు, రాఖాల్ అంటే భవిష్యత్తులో స్వామి బ్రహ్మానంద, ఇటువంటి వారు వీరంతా ఉండడం వలన ఎంతో ఆనందంగా ఉన్నారన్నమాట. నరేంద్రనాథ్ చక్కగా గంగలో స్నానం చేసి ఆ రోజు రామకృష్ణుల వారితో కలిసి మధ్యాహ్నం భోజనం చేశారు. భోజనం అయిన తర్వాత రామకృష్ణుల వారు కొంతమంది చెప్పారంట, తమ గదిలోనే అక్కడ ఒక చాప, పరుపు, దిండ్లు అన్నీ కూడా తయారుగా ఉంచాలని. ముఖ్యంగా ఎవరి కోసం అంటే నరేంద్రుడు అక్కడ విశ్రాంతి తీసుకోవాలి, నరేంద్రునితో పాటు మిగిలిన వారు కూడా. రామకృష్ణుల వారు చిన్న పిల్లవాళ్ళలాగా నరేంద్రుని పక్కనే కూర్చొని కింద ఎంతో ప్రేమగా చూస్తున్నారంట. నరేంద్రునితో ప్రేమతో మాట్లాడుతున్నారన్నమాట. ఇక్కడ రామకృష్ణుల వారు నరేంద్రుడు ఇంకా మిగిలిన భక్తులతో తన జీవితంలో ఆధ్యాత్మిక భావోద్రేకం కలిగినప్పుడు ఏ విధంగా ఉండేదో చెప్తున్నారన్నమాట. వారికి ఆధ్యాత్మిక భావోద్రేకం కలిగినప్పుడు ఎప్పుడు కూడా భగవంతుని ప్రసంగాలే వినాలి అని అనిపిస్తూ ఉండేదంట. అందుకే ఈ భాగవతం, ఆధ్యాత్మ రామాయణం, భారతం ఇటువంటి వాటి గురించి ఎక్కడైనా ప్రసంగాలు అవి జరుగుతున్నాయని తెలిస్తే అక్కడికి వెళ్తూ ఉండేవారు అన్నమాట. ఈ దక్షిణేశ్వరం దగ్గరలోనే ఒక గ్రామం ఉంది, అరియాదాహ అని. అక్కడ కృష్ణ కిషోర్ అనే ఒక భక్తుడు ఆధ్యాత్మ రామాయణం చెప్తూ ఉండేవారు అన్నమాట. అది వినడానికి వారు చాలాసార్లు అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు ఆ కృష్ణ కిషోర్ గురించి చెప్తున్నారు. కృష్ణ కిషోర్కి చాలా విశ్వాసం అంటే భగవంతుని నామం అంటే ఎంతో విశ్వాసం అన్నమాట. ఇటువంటి విశ్వాసం అంటే ఒకటి రెండు సంఘటనలు మనం చూస్తే, కృష్ణ కిషోర్ బృందావనం వెళ్ళినప్పుడు అక్కడ ఒక సందర్భంలో విపరీతమైన దాహం వేస్తుందన్నమాట వారికి. అక్కడ కొంచెం దూరంలో ఒక బావిని చూసి అటువైపుగా వెళ్తారు. ఆ బావి దగ్గర ఒక అతను నిలబడి ఉంటే కొంచెం మంచినీళ్ళు ఇమ్మని అడుగుతారు. ఆ వ్యక్తి అంటారు, నేనేమో నిమ్నజాతికి చెందినవాడిని, మీరు బ్రాహ్మణులు, ఎలా నీళ్ళను నేను ఇవ్వగలను అని అంటారన్నమాట. అంటే అప్పట్లో ఈ కులభేదం అన్నది బాగా ఎక్కువగా ఉండేది.
అప్పుడు కృష్ణకిషోర్ అంటారు, భగవంతుడి నామాన్ని ఒకసారి ఉచ్చరించు, శివనామాన్ని, శివ శివ అని స్మరిస్తే నువ్వు పవిత్రుడు అయిపోతావు అని చెప్పిన వెంటనే ఆ వ్యక్తి శివ శివ అనుకుంటూ ఆ నీళ్లు తీసి కృష్ణకిషోర్కి ఇస్తారు. వారు చక్కగా త్రాగుతారు. అటువంటి విశ్వాసం అన్నమాట. మరోసారి ఏమైందంటే ఈ అర్యాదాహ గంగా ఘట్టానికి, స్నాన ఘట్టానికి ఒక సాధు వచ్చారని విని కృష్ణకిషోర్ రామకృష్ణుల వారికి కూడా అక్కడికి రమ్మన్నారు. ఇద్దరు కలిసి వెళ్ళాలనుకున్నారన్నమాట. ఆ సమయంలో కాళికాలయంలో హలధారి అని ఒక అతను ఉండేవారు. ఈ హలధారికి రామకృష్ణుల వారు విషయం చెప్పారు, ఇలా వెళ్తున్నాం, తను కూడా రావచ్చని. అప్పుడు హలధారి అంటారంట రామకృష్ణుల వారితో, మట్టి పంజరాన్ని చూడడంలో ఏం ప్రయోజనం ఉంది అంటారన్నమాట. ఈ హలధారి అన్నతను ఈ వేదాంతం అది ఎక్కువ చదవడం వలన ఈ శరీరంలో ఏముంది, శరీరం మట్టి పంజరంతో సమానం కదా అన్న రీతిలో ఆ విధంగా చెప్పారన్నమాట. రామకృష్ణుల వారు వెళ్ళిపోయారు. వెళ్ళి ఆ తర్వాత కృష్ణకిషోర్తో ఈ మాట అంటారన్నమాట, హలధార్ అన్నతను ఈ విధంగా అన్నారని. అప్పుడు కృష్ణకిషోర్కి విపరీతమైన కోపం వచ్చి అన్నారంట, ఏంటి అటువంటి మాట అన్నాడా అతను? ఎవరైతే భగవంతుని నామస్మరణ, ఈ రామస్మరణ చేస్తారో, భగవంతుని కోసం సర్వం త్యాగం చేస్తారో అటువంటి వ్యక్తి శరీరం మట్టి పంజరం ఎలా అవుతుంది? భక్తుని దేహం ఎప్పుడు కూడా చిన్మయం అవుతుంది. ఇది కూడా, ఈ విషయం కూడా ఆయనకు తెలియదా అని ఎంత కోపం చెందారు అంటే, తర్వాత ఎప్పుడైనా కృష్ణ కిషోర్ కాళికాలయంకి పువ్వులు కోసుకోవడానికి వచ్చినప్పుడు పొరపాటుని హలధారి అన్న అతను కనిపించినట్లయితే ముఖం తిప్పుకునేవారు అన్నమాట. పొరపాటును కూడా మాట్లాడేవారు కాదు. అటువంటి కోపం వచ్చిందన్నమాట. అంటే ఇదంతా కూడా దేనివలనంటే భగవంతుని నామంపై అటువంటి విశ్వాసం. భగవంతుని నామం స్మరిస్తే చాలు, మనం పవిత్రమైపోతాం, మన దేహం మనస్సు అంతా కూడా పవిత్రమైపోతుందన్న దృఢమైన విశ్వాసం అతనిలో ఉండేదన్నమాట. రామకృష్ణుల వారు ఇంకా చెప్తున్నారన్నమాట, ఈ భగవత్ ఉన్మాద స్థితి కలిగి ఉన్నప్పుడు మనస్సుకు తోచినవన్నీ చెప్పేస్తూ ఉండేవారంట. ఎటువంటి మొహమాటం ఉండేది కాదన్నమాట. ఎదురుగా ఉన్నవాళ్ళు ఎంత పెద్ద హోదాలో ఉన్నవారు ఇటువంటివి ఏమీ కూడా పట్టించుకునేవారు కాదు. ఇటువంటి సంఘటనలు కొన్ని చూస్తే, ఒకరోజు యదుమల్లిక్ అని ఒకరున్నారు. దక్షిణేశ్వరం మందిరం ఎక్కడైతే ఉందో దానికి పక్కనే యదుమల్లిక్ తోట అంటన్నమాట. వారిది ఒక తోట ఉండేది అక్కడ. ఈ యదుమల్లిక్ తోటకు యతీంద్రుడు అని ఒక అతను వచ్చారు. అతనేమో కలకత్తాలోనే చాలా పేరు మోసిన వ్యక్తి మాట.
మరి యతీంద్రుడు వచ్చినప్పుడు రామకృష్ణుల వారేమో అతనితో అన్నారంట, మన కర్తవ్యం ఏమిటి? భగవంతుని చింతన చేయడం, ఇదే కదా మన జీవిత కర్తవ్యం అన్న వెంటనే యతీంద్రుడు అన్నారంట, మేము సంసారులం అండి, మాకు ముక్తి ఎలా కలుగుతుంది, ధర్మరాజుకు కూడా నరకదర్శనం తప్పలేదు కదా అన్నాడంట. అప్పుడు రామకృష్ణుల వారికి కోపం వచ్చి ముఖం మీదే, నువ్వు ఎలాంటి వాడివి, యుధిష్ఠిరుని జీవితంలో ఈ నరకదర్శనం ఒక్కటే నీకు గుర్తుందా? అతని సత్యనిష్ట, క్షమ, ఓర్పు, శాంతం, వివేకం, వైరాగ్యం, భగవద్భక్తి ఇవేవి కూడా నీకు గుర్తు రావట్లేదా అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే పక్క నుండి హృదయుడు, ఈ హృదయ అన్నతను రామకృష్ణుల వారికి సేవలు చేస్తూ ఉండేవారు అన్నమాట. హృదయుడు వెంటనే రామకృష్ణుల వారు నోరు మూసేశారంట, మరలి ఇంకేం చెప్పేస్తారో అని. ఆ సంఘటన జరిగిన చాలా రోజుల తర్వాత అక్కడ కలకత్తాలో రాజా సౌరేంద్ర ఠాకూర్ వారింటికి కెప్టెన్తో కలిసి వెళ్ళారన్నమాట. కెప్టెన్ అన్నతను మరొక వ్యక్తి పేరు. ఆ రాజాను చూస్తూనే రామకృష్ణుల వారు, నిన్ను రాజా గీజా అంటూ సంబోధించలేను, ఎందుకంటే అది అసత్యం చెప్పినట్లు అవుతుంది అన్నారన్నమాట. అతను రామకృష్ణుల వారితో కొంతసేపు మాట్లాడారు. ఎంతోమంది ధనవంతులు వస్తున్నారు, వెళ్తున్నారు. ఈ సౌరేంద్ర అనే రాజు రజోగుణ స్వభావం మాట, ఎప్పుడు కూడా ఎన్నో రకాల పనుల్లో మునిగి ఉండేవారు. రామకృష్ణుల వారు అక్కడికి వచ్చినట్లు ఈ యతీంద్రుడికి కబురు పంపారు, ఎవరైతే యదుమల్లిక్ తోటలో కలిశారో. ఆ యతీంద్రుడేమో అటునుంచి మెసేజ్ పంపించారన్నమాట, నాకు గొంతు నొప్పిగా ఉంది అందుకే రాలేకపోతున్నాను అని. రామకృష్ణుల వారు ఈ స్థితిలో ఉన్నప్పుడే ఒకరోజు ఏమైందంటే, అక్కడ వరాహ నగరం అనే ఒక ప్రాంతం ఉంది, అదే బారానగర్ అంటారు. అక్కడ స్నానఘట్టంలో జయ ముఖర్జీ అని అతను జపం చేసుకుంటూ కనిపించారన్నమాట. ఆయన జపం చేస్తున్నారు కానీ అతని మనస్సు మాత్రం ఇంకెక్కడో తిరుగుతుంది. రామకృష్ణుల వారు ఒక్కసారిగా అతని వద్దకు వెళ్ళి రెండు చెంపలు కూడా వాయించారన్నమాట. మరొక రోజు ఏమైందంటే రాణి రాస్మణి కాళికాలయానికి వచ్చారు. ఈ దక్షిణేశ్వర కాళికా మందిరాన్ని రాణి రాస్మణి స్వయంగా నిర్మించారన్నమాట. అక్కడికి వచ్చినప్పుడు రాణి రాస్మణి స్వయంగా రామకృష్ణుల వారిని ప్రార్థిస్తారు, ఆ పూజా సమయంలో 2-3 పాటలు పాడమని.
రామకృష్ణుల వారు చక్కగా పాడుతున్నారు. అయితే ఆ సమయంలో రాణి రాస్మణి మనస్సు మాత్రం ఒకవైపు పువ్వులు గుచ్చుతున్నారు, కానీ ఆవిడ మనస్సు మాత్రం వేరే వైపుగా ఉందన్నమాట, భగవంతుని వైపు లేదు. వెంటనే రామకృష్ణుల వారు ఒక్కసారిగా లేచి ఆమె చెంపలు వాయించారు. అది చూసి ఆవిడ ఎంతో ఆశ్చర్యపోయి వెంటనే తప్పును అర్థం చేసుకొని రెండు చేతులు కూడా జోడించి అలా కూర్చుండిపోయి ఉండిపోయారు అన్నమాట. అప్పుడు ఒకరోజు రామకృష్ణుల వారు హలధారి అన్న వ్యక్తితో అంటారు, సోదరా, ఏంటి ఈ స్వభావం, ఇప్పుడు నేనేం చేయగలను? తరువాత ఎంతో వ్యాకులతతో జగజ్జననిని ప్రార్థించిన తర్వాత ఆ స్వభావం నెమ్మదిగా వదిలించుకోగలిగారు అన్నమాట. ఆ మనోస్థితి ఉన్నప్పుడు భగవత్ ప్రసంగాలు మినహాయించి ఇంకేవి కూడా రుచించేవి కావంట. లౌకిక ప్రసంగాలు వినేటప్పుడు కూర్చొని విలపిస్తూ ఉండేవారు అన్నమాట. అటువంటి సంఘటన ఒకసారి మధురబాబుతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు వారణాసి వెళ్ళారు, కాశీ. అక్కడేమో రాజాబాబు గారి ఇంట్లో బస్సును ఏర్పాటు చేశారన్నమాట. అక్కడ ఒకరోజు మధురబాబుతో కలిసి అక్కడ అతిథుల గదిలో కూర్చొని ఉన్నారు. అక్కడేమో రాజాబాబు ఇంకా కొంతమంది ఏవో మాట్లాడుకుంటున్నారు లౌకిక విషయాలు, ఇంత నష్టం వచ్చింది అవి ఇవి అన్నీ కూడా. ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటే రామకృష్ణుల వారు జగన్మాతను ప్రార్థిస్తారన్నమాట. అమ్మ, రాస్మణి ఆలయంలో ఎంతో బాగుండేవాడిని, అంటే ఇప్పుడే చెప్పుకున్నాం కదా దక్షిణేశ్వర కాళీ మందిరం అన్నమాట. ఆ కాళీ మందిరంలో ఎంతో బాగుండేవాడిని, ఈ తీర్థయాత్ర కోసం వచ్చి కూడా ఈ కామినీ కాంచనాల ప్రసంగాలేనా, ఆ దక్షిణేశ్వరంలో అలాంటి లౌకిక ప్రసంగాలు ఎప్పుడు వినిపించేవి కాదు అని ఏడవడం ఆరంభించారన్నమాట. అందరికీ నమస్కారం.